హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజు మన వీడియోలో బంగాళదుంప గ్రేవీ కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ కర్రీ మనం రైస్లోకి, చపాతీ, రోటి, పుల్కా, బిర్యానీలోకి దేంట్లోకైనా చాలా బాగుంటుంది. నేను ఇంతకుముందు మన ఛానల్లో బంగాళదుంప ఇగురు video పోస్ట్ చేశాను. ఇది బంగాళదుంప గ్రేవీ అన్నమాట. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నెలోకి మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇవి బంగాళదుంపలు ఉడికించుకోవడానికి అనమాట. సగానికి కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కల్ని కూడా ఇందులోనే వేసుకొని కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకొని మనం మూత పెట్టేసుకొని స్టవ్ పైన పెట్టేసి నీట్గా ఉడికించేసుకోవాలన్నమాట బంగాళదుంప ముక్కల్ని. ఇక్కడ చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, స్టవ్ పైన పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు మనం ఉడికిందో లేదో తెలుసుకోవడానికి ఒక నైఫ్ కానీ లేదంటే ఫోర్క్ కానీ ఇలా గుచ్చి చూస్తే మనకి నీట్గా దిగబడిపోవాలన్నమాట. అప్పుడు పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి మనం పోపు దినుసులు యాడ్ చేసుకోవాలన్నమాట. వీటిని కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకు వేసుకొని ఇది కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయలు అన్నమాట, ఇవి కూడా వేసుకొని వీటిని కూడా నీట్గా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, కొంచెం మనం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటే మనకి ఉల్లిపాయలు అనేవి తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. ఇలా ఫ్రై చేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుంటే చక్కగా మగ్గుతాయి. ఇప్పుడు ఇందులోనే మనం ఒక పెద్ద టీ స్పూన్ అంతా ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని దాన్ని కూడా నీట్గా కలిపేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నీట్గా ఫ్రై అవ్వాలి, లేదంటే పచ్చి వాసన వస్తుందన్నమాట. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం 2 మీడియం సైజ్ టొమాటోలను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా వేసుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, అలాగే టొమాటోలు తొందరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మనం ఒక 2 to 5 minutes మనం మగ్గించుకుంటే టమాటాలు అనేది తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలా మొత్తం మగ్గిపోయిన తర్వాత మెత్తగా గరిటెతోటి మ్యాష్ చేసుకోవాలన్నమాట. కొంచెం అడుగు అంటినట్లు అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ అంత కారం, అలాగే 1 టీ స్పూన్ ధనియాలు ఎండు కొబ్బరి పొడి, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకొని మనం బాగా కలిపేసుకొని కొంచెం అడుగు అంటుతున్నట్టు అనిపిస్తుంది నాకు, అందుకని చెప్పి నేను కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. ఈ స్టేజ్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే మనకి అడుగంటకుండా ఉంటుందన్నమాట, మాడిపోకుండా ఉంటుంది. ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి మనము పెరుగు యాడ్ చేసుకోవాలండి. ఈ గ్రేవీకి మనకి గ్రేవీని ఇచ్చేది పెరుగే అనమాట. పెరుగు యాడ్ చేసుకొని అందులోనే కొన్ని ఒక 2 టేబుల్ స్పూన్స్ వాటర్ కూడా యాడ్ చేసుకొని, ఈ పెరుగు యాడ్ చేసినప్పుడు మనం ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకోవాలన్నమాట. లేదంటే పెరుగు అనేది తరకలు తరకలుగా ఉండిపోతుంది. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలన్నమాట. ఆపకుండా కలుపుకుంటే మనకి గడ్డలేమీ లేకుండా పెరుగంతా చక్కగా కలిసిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 to 5 minutes మగ్గించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి మనకి ఆయిల్ పైకి తేలితే మనకి చక్కగా మగ్గిపోయినట్టు అనమాట. ఇక్కడ చూడండి, ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం ముందుగా ఉడికించి కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని కూడా వేసుకొని నీట్గా కలిపేసుకొని ఇలా మూత పెట్టుకుంటే చూడండి కొద్దిసేపటికి ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం 1 స్పూన్ గరం మసాలా, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవడమే. అంతేనండి, మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇవి వేసుకున్న తర్వాత కలిపి చూపిస్తున్నాను నేను. ఇప్పుడు కొంచెం పలుచగా ఉన్న మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం చిక్కబడుతుంది అనమాట. మనకి ఈ కన్సిస్టెన్సీ ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది అన్నట్టు మనం దేంట్లోకైనా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు లాస్ట్లో కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని కర్రీ దింపేసుకోవడమే. అంతేనండి. video నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి video షేర్ చేయండి. రెసిపీని ఇంట్లో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు subscribe చేసుకోండి. అంతేనండి, బాయ్ బాయ్.